ఆషాడ మాసం చివరి రోజున నూట ఎనిమిది సార్లు శ్రీరామ నామస్మరణ, నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా అంటూ డెబ్బై ఎనిమిదవసారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని హైదరాబాద్ భగవద్గీత భజనా మండలి శ్రీరామ సేవా సమితి శ్రీ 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 అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమం తుంగశ్రీ మురళీధర్ రాజగోపాల్ రెడ్డి సంయుక్తంగా కార్యక్రమం చేపట్టారు.
దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం ఇది. ఇది ఎవరు ప్రతిష్ఠ చేసినారో దీని రాజశాసనాలు అటువంటివి ఏమి లేవు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అర్చకునిగా నేను ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడ ఈ దేవుని యొక్క ప్రత్యేకత ఏమిటంటే శివలింగం పైన శ్రీచక్ర యంత్రం ఉన్నది. అట్లా శివుని పైన శ్రీచక్ర యంత్రము చాలా అరుదు ఉండేది. ఎక్కడ ఉన్నాయంటే ఒకటి కాశీ, కాశీలో కూడా అన్నపూర్ణాదేవి దేవాలయంలో అమ్మవారి కుడి పక్కన ఉన్నది ఒక శ్రీచక్ర యంత్ర శివలింగము. ఆ తర్వాత ఇక్కడ మన ఆంధ్రాలో కర్నూలు జిల్లాలో తుంగభద్రా నది ఒడ్డున ఉన్నది. తర్వాత వచ్చేసి కర్ణాటకలో ఒకటి ఉంది, చాలా మందికి తెలియదు అది. ఈ సత్సంగము విష్ణు సహస్రనామ సంఘం వాళ్ళు, లలితా సహస్రనామ సంఘం వాళ్ళు వచ్చి ప్రతి సంవత్సరంలో మేము మాఘమాసంలో కూడా అన్నదాన కార్యక్రమం అవి చేస్తాం. శివస్వాములు ఉంటారు. అప్పుడు కూడా ఈయన మా మురళీ స్వామి అనే ఆయనను పట్టుకొని లలితా సహస్రనామ పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణం చేసి దేవాలయాన్ని అయితే ఏ ఇబ్బందులు లేకుండా జరుపుకుంటూ వస్తున్నాం. ఇక్కడ వారాహి నవరాత్రులు చేస్తాము, దసరా నవరాత్రులు చేస్తాము. మాఘమాసంలో ఒక నెల రోజులు ఇప్పుడు మేము చేసాము. అది కూడా ఫోటో తీసుకుంటామంటే తీసుకోండి. అన్నపాశుపతాస్త్ర పూజ అనేది ఇక్కడ మాత్రమే చేస్తాం ప్రత్యేకంగా. తర్వాత ఇప్పుడు అందరూ చేస్తున్నారు మమ్మల్ని చూసి, కానీ ఇక్కడ మాత్రం ప్రతి మాఘమాసంలో మాత్రం చేసి ఒక ఐదు వందల మంది శివస్వాములకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం.
ఓం నమః శివాయ.
సర్వే జనా సుఖినో భవంతు.
ప్రసాద్ స్వామి ఈ దేవాలయం పూజారి.
స్వాగతం.
ఓం నమ శివాయ, జై శ్రీరామ్. చక్కగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ యొక్క కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పాత బస్తీలో ఉన్నటువంటి వెయ్యి సంవత్సరాల పురాతన గుడిలో ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా కార్యక్రమం. ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టామంటే, మాకు గత నెల రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ వాళ్ళు వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించారు. మేము తెలంగాణ నుంచి వచ్చాము, హైదరాబాద్ నుంచి. ఈ యొక్క నూట ఎనిమిది ఆ పారాయణ కార్యక్రమంలో భాగంగా దాదాపు హైదరాబాద్ నుంచి ఒక యాభై మంది దాకా వచ్చాము మేము ఇక్కడికి వచ్చి ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఈ కార్యక్రమం ఇప్పుడే పరిసమాప్తం అవ్వడం జరిగింది. ఎందుకు చేస్తున్నామంటే లోక కళ్యాణార్థమై అందరూ సుభిక్షంగా ఉండాలి. సమలో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా చేసి నూట ఎనిమిది హనుమాన్ చాలీసా ఐదు వేల మందితో కుత్బుల్లాపూర్ ఏరియాలో ఒకే గ్రౌండ్లో పెద్ద పెద్ద స్వామీజీలతో చేయాలని మా సంకల్పం పెట్టుకున్నాం. అందులో డెబ్బై ఎనిమిది ఒక హనుమాన్ చాలీసా కార్యక్రమం ఇక్కడ ఈరోజు మేము ఇక్కడ పూర్తి చేసుకున్నాము. ఇంకా తొందరలో డిసెంబర్ లోపల ఈ మిగతా కూడా పూర్తి చేసి నూట ఎనిమిదో కార్యక్రమం అతి రంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మన ధర్మాన్ని కాపాడటానికి మనం కాపాడతామని, అలాగే మీ అందరూ కూడా మన ధర్మాన్ని కాపాడాలని వచ్చిన మీ యొక్క మీ ఛానల్ వాళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you.
జై శ్రీరామ్. ఈనాడు ఆషాఢ మాసం చివరి రోజు కనుక లోకక్షేమం కోసం ఆషాఢ మాసంలో వికృత రూపానికి శక్తివంతమైనటువంటి మహాశక్తులు కలిగి ఉంటాయి. ఈ వికృత రూపాన్ని పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేర్తారని నానుడి. కనుక ఈనాడు మేమంతా కలిసి ఈ కర్నూలు నగరం నందు పాతబస్తీలో వెలిసినటువంటి ఏటిగడ్డ శివాలయం నందు నూట ఎనిమిది పర్యాయములు హనుమాన్ చాలీసా చేయడం జరిగింది. దీనికి ఆంధ్ర కాకుండా తెలంగాణ, ఆంధ్ర ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల నుంచి జనాలు కొల్లలుగా వచ్చి హనుమాన్ చాలీసా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం లోకక్షేమం కోసం ఈ యొక్క